బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు మతిభ్రమించి వారు పిచ్చి పిచ్చిగా మా ఎంపీ అరవింద్ అన్న గారి పైన, పైడి రాకేష్ అన్న గారి పైన పిచ్చి పిచ్చిగా మాట్లాడడం జరుగుతుంది. ఆయన మాటలు ఎట్లున్నాయంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి. ఆకాశం పైకి చూస్తూ ఉమ్మితే ఆయన మీద ఎట్లా పడుతుందో అట్లా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట లాంగ్వేజ్ మార్చుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పైడి రాకేష్ అన్నను మాట్లాడుతూ చాలా వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నీవు పనికిరావనే ఉద్దేశంతో నిన్ను ఇక్కడి ప్రజలు పాతాళానికి తొక్కిన విషయం నువ్వు మర్చిపోయావేమో. ఎందుకంటే ప్రజా ఆదరణ పొంది బ్రహ్మాండమైన మెజార్టీతో ఈరోజు పైడి రాకేష్ అన్న గెలిచిండు. పైడి రాకేష్ అన్న, అరవింద్ అన్న కాలి గోటికి జీవన్ రెడ్డి నువ్వు సరిపోవు. ఇదొకటి మాత్రం నువ్వు గ్రహించాలా. అయ్యా, అన్ని విధాలా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మా నాయకులు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి ఉండదు. సమర్థవంత నాయకత్వంలో సుస్థిరమైన ప్రభుత్వాన్ని, ప్రజా సంక్షేమాన్ని ప్రజలకు అందించే విధంగా వీరిద్దరూ జోడెద్దు బండిలా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. అదొకటి మీరు గ్రహించాలా. ఎందుకంటే గతంలో నువ్వు చెప్పేది ఒకటి ఉంటుండే, చేసేది ఒకటి ఉంటుండే. ఆ విషయాలన్నీ ఇక్కడ వనికిరావన్న ఉద్దేశంతో ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో, ఎందుకంటే రాబోయే రోజుల్లో బ్రహ్మాండమైన మెజార్టీతో మా ఎంపీ అరవింద్ అన్న తప్పకుండా 1,00,000 పై చీలుకు మెజార్టీతో గెలుస్తారని మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే నీ మాట తీరులో నువ్వు మార్చుకోవాలని మేము భారతీయ జనతా పార్టీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.